ఏదైనా ఒక తయారైన కర్రీ ఉందా? ఇంకా చేయాలి కదా.
సాంబార్ అవుతూ ఉంది.
అమ్మ కూర ఏమన్నా వండారా?
లేదండి, పప్పు ఇప్పుడే ఉడికిందండి.
ఇంకా రెడీ.
అంటే పన్నెండింటికి
ఓకే ఓకే, అంటే చూడండి.
ప్రాసెస్ లో అది పప్పు ఉడకబెట్టారమ్మా.
ఎవరమ్మా భోజనం చేసేది? బాగా చేసావమ్మా, బాగా పొడి పొడిగా బాగుంది.
కర్రీ ఇప్పుడే చేస్తున్నాను, అరేంజ్మెంట్ చేసామండి దానికి.
మాకు అదృష్టం లేదు.
ఒక పేరు వేసింది అడగండి సార్.
ఎట్లా చేస్తారమ్మా? బాగా కడుగుతారా?
ఆ, శుభ్రం కడుగుతామండి బాగా, చెరిగి బాగానే
కొంచెం తేలుతాయి కదా అవన్నీ శుభ్రం
బాగా చెరిగేస్తామండి. చెరిగేసేసి కడిగేస్తాం శుభ్రంగా.
కడిగినప్పుడు ఏమన్నా తేలుతాయి కదా కొన్ని బియ్యం, అవి అవన్నీ తీసేస్తారా నీట్గా?
తీసేస్తాం.
ఇప్పుడు ఏ బియ్యం వస్తుందో తెలుసామా మా పిల్లలు పోయినానికి?
అదే అండి, ఏదో బియ్యం పేరు రావట్లేదు నాకు.
ఫోర్టిఫైడ్ కడగ కడిగినప్పుడు అది తేలినప్పుడు అవి తీయద్దమ్మా.
అవును, ఆ బియ్యం తీయమండి, తేలిన బియ్యం కాదండి, తీయమండి అవన్నీ.
అదే బాగా ఒడిచి పట్టుకొని మళ్ళీ వేసుకొని
ఉందండి, అవి పోగొట్టు ప్రోటీన్ బియ్యం అండి, అవి పోగొట్టండి.
నీకు బాగా ఎవరో చెప్పారు,
అవి కొంతమంది పాడేస్తున్నారు, అవి పాడేస్తున్నారు కొంతమంది, అందుకని సార్ అయ్యే ఇంపార్టెంట్ పిల్లలకి.
అది నీళ్ళు వంపేసి మళ్ళీ అవి తీసి
అవే ఇంపార్టెంట్.
బియ్యం పడేయమండి.
బియ్యంలో కలిపేయండి అమ్మా లాస్ట్ లో.
అలాగే.
అయినా పొడి పొడిగా అయింది ఇట్లా. లేదు మీరు కిచిడి ఆ నీళ్ళు కొంచెం ఎసురు ఎక్కువైంది అనుకో ముద్ద అయింది. అందరు తింటారా?
హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అంతే తప్ప మాక్సిమం అందరూ తింటారు.
అదేలే. Good morning all of you. A P State Food Commission Chairman హోదాలో నేను మార్చి ఇరవై ఎనిమిదో తేదీ నేను బాధ్యతలు తీసుకున్నా. ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఒక్క జిల్లా ఈ జిల్లాతో తిరగడం జరిగింది. దాదాపు నాలుగు వందల ఇరవై సెంటర్స్ ఇలాంటివి విజిట్ చేశాము. ఓకే, మీరు బాగా గమనించండి, నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నా. భయపడించేదానికి వారించేదానికి చాలా తేడా ఉంది. అధికారులు కూడా అందరూ తెలుసుకోవాలి. భయపడించేయడానికి వా వారించడానికి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బస్సులో వెళ్తూ ఉంటాం, ప్రమాదమైన మలుపు ఉన్నది జాగ్రత్త అని ఉంటుంది. అంటే అది భయపడించినట్ల, జాగ్రత్తగా ఉండండి వారించినట్టు. ఒక సిగ్నల్ ఇస్తూ ఉంది మనకు, ప్రమాదం ఉండే ఉంటుంది, మాకే మాకంటే పెద్ద డ్రైవర్లు ఉన్నారు ఇక్కడ అని రొయ్యని తిప్పినాడంటే పోయి లోయలో పడతాడు. అది హింట్ ఇస్తూ ఉన్నారు. మేము కూడా హింట్ ఇస్తూ ఉన్నాం, వారిస్తూ ఉన్నాం. ఏమైనా తప్పులుంటే రెక్టిఫై చేసుకోండి, ఇంకోసారి జరగకుండా చూసుకోండి, చిన్న చిన్నవి ఉంటే కనుక జాగ్రత్తగా అవన్నీ క్లియర్ చేసుకోండి అని చెప్పి ఒక సంకేతాన్ని ఇస్తూ ఉన్నాం. అంతవరకే. అధికారులందరికీ కూడా ఈ ఈ హై స్కూల్లో అందరికీ చెప్తా ఉన్నా, టీచర్స్కి అయితే ఏంది ఏం లేదు ఇక్కడ, సింపుల్, మంచిగా చేయండి. మా లైన్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ హెచ్ఎం గారు ఉన్నారు, మీ హెడ్ మిస్ట్రెస్ మేడం, అందరినీ మంచిగా చూసుకోవాలా, మంచిగా స్కూల్ అంతా మంచిగా రన్ కావాలా, ఆ టీచర్స్ అంతా సబ్స్టిట్యూషన్ వేసుకోవడము, ఇక్కడ అన్ని వస్తువుల్ని సక్రమంగా ఉన్నాయా లేవా, భోజనాలు సరిగ్గా చేస్తున్నారు లేదా, she is the head of the your institution. అక్కడ ఏంటేంటి ఏమి ఏ లోటుపాట్లన్నీ సవరించుకోవడం మేడం డ్యూటీ. అట్లాగే మా డ్యూటీ ఈ స్టేట్ అంతా తిరగడం, తిరుగుతూ ఎక్కడ ఇబ్బందులు ఉంటే కనుక మీరు చదువు గురించి వాళ్ళకి సరిగ్గా చెప్పడం లేదంటే మేమేం చేయలేం, దానికి మాకు సంబంధించింది కాదు, మాదంతా కడుపే. ఓకేనా?
అర్థమైందా? ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేస్తా ఉన్నా. మీరు ఇక్కడ ఎవరైనా క్యారియర్లు తెచ్చుకుంటున్నారా ఇంటి దగ్గర నుంచి? మీకు ఈ స్కూల్కు నేను మీరు మీ హెచ్ఎంని అడిగి మీకు ఏ గిఫ్ట్ కావాలంటే ఆ గిఫ్ట్, మంచి గిఫ్ట్ పంపిస్తాను. ఎందుకంటే నేను దాదాపు ఒక నాలుగు వందల ఇరవై నాలుగు వందల ముప్పై సెంటర్స్లో ఒక డెబ్బై ఎనభై హై స్కూల్సే తిరిగాను. ఎలిమెంటరీ స్కూల్లో అందరూ తింటా ఉన్నారు. హై స్కూళ్ళలో ఎవరు కూడా ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ పిల్లలు క్యారియర్లు తెచ్చుకుంటా ఉన్నారు. మీరు క్యారియర్లు తెచ్చుకోవాలంటే కనుక నాకు అంతకంటే ఆనందం ఏమీ లేదు, చాలా సంతోషం.
This credit goes to our cooks sir.
Very good, very good అమ్మా, Very good.
చాలా టేస్టీగా ఉంది.
చూశాను నేను, పొడి పొడిగా చేశారు అన్నం, ముద్దగా లేదు. అది చేసే విధానంలో ఉంటుంది. ఎప్పటికీ మనం చేసే పని ఒక నిమగ్నత ఉంటే కనుక మీరు చదివే దాంట్లో కూడా అన్నిట్లో కూడా ఇది అన్నిట్లో అప్లికేబుల్. ఇది ఒక మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటే కనుక మనం ఏదైనా సాధించవచ్చు. అన్నమైన బాగా చేయొచ్చు, చదువైనా బాగా చెప్పుకోవచ్చు, ఒక పనైనా బాగా చేయొచ్చు, ఒక డ్రైవింగ్ అయినా బాగా చేయొచ్చు, ఒక ఉద్యోగమైనా బాగా చేయొచ్చు. అది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, మీ స్కూల్కి ఏదైనా అవసరమైంది నేను మీ మేడంతో మాట్లాడి మళ్ళా ఏదైనా మంచి మీకు ఒక మంచి ఒక ఫైవ్ టు టెన్ థౌజండ్ మధ్యలో ఒక మంచి గిఫ్ట్ పంపిస్తాను మీకు. ఎందుకంటే ఎక్కడికి పోయినా చేతులు ఎత్తానే ఉంటారు మాకు. మేము ఇంటి దగ్గర నుంచి క్యారియర్లు తెచ్చుకుంటాము, వాళ్ళకు మేము హరికథ అంతా చెప్తూ ఉంటాం, ఇది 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 ప్రత్యేకత, ఈ బియ్యము, ఈ కథ, ఈ కార్ఖానము. ఓకే, అదంతా నాకు ఆ పని లేకుండా చేశారు మీరంతా ముఖ్యంగా.